నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Karnataka Andhra రుచులండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే బచ్చల కూర. ఆకులు కట్ చేస్తాను కదా, తెలియట్లా మీకు. బచ్చల కూర పచ్చడి, రోటి పచ్చడి చేస్తున్నాను. దీనికి ఏమేం కావాలో చూడండి. ఇదిగోండి, బచ్చల కూర కొంచెం తీసుకున్నాను, సగం కట్ట తీసుకున్నాను. అంటే మాకు ఇక్కడ కట్ట ఈ సైజులో వస్తుంది అనమాట, అందులో సగం కట్ట తీసుకున్నాను. తగినన్ని మిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి, కొంచెం చిన్న ఉల్లిపాయ కన్నా కొంచెం చిన్నగా, చిచ్చి చిన్న టమాటా కన్నా నిమ్మకాయ కన్నా కూడా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, పచ్చిపప్పు నాలుగే నాలుగు కొంచెం ఇంత మెంతులు, వెల్లుల్లిపాయలు తగినన్ని, అంటే ఒక ఐదారు పాయలు. తాలింపుకి పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు ఇక్కడ లేదు, వేస్తాను. ఇదిగోండి ఇంగువ. ఇవేనండి కావాల్సినవి రోటి పచ్చడికి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా వేయించేసుకుందాం. ఇవి ఇది ఆకు వేయించుకొని ఎండుమిర్చి కూడా వేయించుకొని రోటి దగ్గరికి వస్తాను. మళ్ళీ అవన్నీ చూపిస్తే లేట్ అయిపోతుంది అనమాట. అన్నీ తెలుసుగా, మనం గోంగూర ఎలా వాడ్చుకుంటామో అలా వాడ్చుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. వేయించుకొని నేను వస్తాను. రోటి దగ్గరికి వచ్చాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూసారా, అన్నీ వేయించుకున్నాం దోరగా. ఇలా గలగలలాడేలా వేయించుకోవాలి. సౌండ్ వినిపిస్తుంది కదా మీకు. అలా ఇదిగో ఆకు కూడా వాడ్చుకున్నాను చూసారు కదా. ఇందాక ఉప్పు చెప్పలేదండి, మెయిన్ మర్చిపోయాను, చూపించలేదు. ఉప్పు పెట్టాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, చింతపండు. ఇప్పుడు నూరేసుకుందాం రెండు గబగబా. రోట్లో వేసేస్తున్నానండి. ఇదిగోండి ఉప్పు కూడా వేస్తున్నాను. ఇంత వేసుకుందాం, చాలా పోతే మళ్ళీ చూసుకొని వేసుకుందాం. ఉప్పు ఎక్కువ అయిపోతే మళ్ళీ ఇబ్బంది కదండి. నాకు తెలిసి సరిపోద్ది, మేము తీసుకొచ్చింది పట్టుద్ది. ఎందుకైనా మంచిదని తీసాను పక్కకి. ఇవి బాగా వేయించేసాం కాబట్టి ఊరికే నలిగిపోతాయి. కొంచెం నలిగాక నేను చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగో చూసారా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నలిగిపోయింది. మధ్య మధ్యలో పప్పులు గింజలు తప్ప అన్నీ నలిగిపోయినాయి. ఇప్పుడు దీనిలోనే వెల్లుల్లి కూడా వేసేసుకుందాం, ఎందుకంటే ఆకేసాక జారుతూ ఉంటుంది, ఏది నలగదనమాట. అందుకని పచ్చడి మాత్రం సూపర్ ఉంటుందండి, తప్పకుండా అందరూ చేసుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బచ్చల కూర. నేను ఎక్కడ చదివాను, బచ్చల కూర వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయని. మంచి ఐరన్ అండి, తప్పకుండా తినండి. వారానికి కనీసం ఒక్కసారైనా బచ్చల కూర తినండి.
ఇదిగోండి చింతపండు కూడా వేసేసుకుందాం. చెప్పాను కదా ఆకుకూర వేసుకున్నాక అన్నీ జారుతూ ఉంటుంది అనమాట, అందుకని ముందే అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఇది ఉంటే తీసేసుకోండి, ఇలాంటి పీసులు ఉంటే. తీసాను కానీ ఏదో వచ్చింది మధ్యలో ఒకటి నానింది కదా. ఏమైనా టైట్గా ఉంటే పచ్చడి వేడి నీళ్ళు నానబెట్టుకుంటాం కదా చింతపండు, ఈ వాటర్ పోసుకోండి, పచ్చడి పాడైపోకుండా ఉంటుంది. ఈ పచ్చడినే కాదండి, ఏ పచ్చడి అయినా సరే నూరుకునేటప్పుడు వేడి నీళ్ళు పోసుకుంటే పచ్చడి పాడవదు, చక్కగా రెండు రోజులు ఉంటుంది కమ్మగా ఫ్రిడ్జ్లో పెట్టుకోపోయినా. ఇదిగోండి చూసారా, చింతపండు వేసాక ఇలా నలిగిపోయింది. మా భైరవ చూడండి కూర్చొని ఎలా చూస్తున్నాడు పచ్చడి చేస్తుంటే. తింటావా నువ్వు? తింటావా? నెయ్యి వేసి పెడితే పచ్చడిలో వేడివేడిగా ఏనాన్నా తింటావా? వీడికి నెయ్యి వేస్తే ఏదైనా తింటాడండి చక్కగా. పప్పు అయినా సరే నెయ్యి వేసి ముద్ద ముద్ద పెడితే తింటాడు వాడే. ఇప్పుడు దీనిలో ఆకుకూర వేసేసుకుందాం. బచ్చలి చక్కెర నూనె వాడ్చుకున్నాం కదా. ఇగో చూసారా, ఊరికే నలిగిపోద్ది. చాలామంది జిగట బచ్చలి కూర అని తినరండి, ఏమీ లేదు, ఏ జిగట ఉండదు. ఎర్ర బచ్చలైనా సరే తెల్ల బచ్చలైనా సరే చాలా కమ్మగా ఉంటుంది. పప్పులో వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది తెలుసా. ఏ మనం బెండకాయ జిగట ఉండదా, తింటలేదా మనం? అలానే అందరు తోటకూర, ఈ తోటకూర కూడా తినచ్చు, మంచిదే. దాంతోపాటు ఇవి కూడా తినండి. బచ్చల కూర చాలా బాగుంటుంది. నేనైతే కంపల్సరీ వారానికి ఒకసారి వండుతాను తెలుసా. ఒకసారి రుబ్బేసుకొని మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి చూసారా, చక్కగా నలిగిపోయింది. ఉప్పు రవ్వంత తగ్గింది, అది కూడా వేసేసాము. ఇప్పుడు తాలింపు వేసేసి చూపిస్తాను మీకు నేను, ఓకేనా? తాలింపు ఇదిగోండి చూసారా, చక్కగా తాలింపు వేసేసాను. కలిపేసుకుందాం ఒకసారి ఇలాగా. కమ్మగా వస్తుంది స్మెల్, ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది తెలుసా. మన గోంగూర పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అంతే అలానే ఉంటుంది. దీనిలో ఉల్లిపాయ నంచుకుంటే ఇంకా సూపర్. ఈ మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అలా ఉంటుంది అనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంతకుముందు కూడా నేను మెంతికూర పచ్చడి చేసి చూపించాను, అది కూడా అందరూ బాగా చూశారు, చక్కగా లైక్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇది ఒకసారి చేసుకొని మీరు తిని చూసి అప్పుడు చెప్పండి నాకు. మీ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. నేను ఇంత ముందు కూడా చెప్పానండి, మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్.
నేను అన్నీ చెప్పుకోలేను, ఓకేనా అండి? నాకు చాలా వాల్యుబుల్ అనమాట. దయచేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి. ఓకేనా అండి? ఓకే అండి, బాయ్.